హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్నవారికి రేపటి నుండి అంటే మే ఐదో తేదీన సోమవారం నుంచి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. వీళ్ళందరూ ఉచితంగా ఇవి చేసుకోవచ్చు. సో ఆ శుభవార్త ఏంటి, ఉచితంగా ఏం చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో దేశవ్యాప్తంగా పిల్లల ఆధార్ కార్డులను అప్డేట్ చేయాలని కేంద్రం ఆదేశాలు ఇచ్చింది. ఆ ప్రకారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఆధార్ అప్డేట్ జరగబోతుంది. మే ఐదు నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. ఐదు నుంచి పదిహేను సంవత్సరాల వయసున్న పిల్లలకు ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ తప్పనిసరిగా చేయించాల్సి ఉంటుంది. ఇందుకు సంబంధించి Unique Identification Authority of India ఆదేశాలు జారీ చేసింది. వాటి ప్రకారం పిల్లల ఆధార్ కార్డులో వేలిముద్రలు, ఐరిస్ స్కాన్, ఫోటో వంటి బయోమెట్రిక్ డేటాను అప్డేట్ చేయాలి. దీన్ని పిల్లలకు ఐదేళ్ళు వచ్చినప్పుడు, పదిహేను ఏళ్ళు వచ్చినప్పుడు చేయించాల్సి ఉంటుంది. ఇది పూర్తిగా ఉచితం. బయోమెట్రిక్ అప్డేట్ అంటే ఏంటో ఒకసారి చూసుకుంటే, పిల్లల చేతులకు ఉండే పది వేల ముద్రలు, పిల్లల కళ్ళ ఐరిస్ స్కాన్, పిల్లల ముఖం ఫోటోని అప్డేట్ చేయడాన్ని బయోమెట్రిక్ అప్డేట్ అంటారు. ఐదేళ్ళు కంటే తక్కువ వయసున్న పిల్లలకు బయోమెట్రిక్ డేటా తీసుకోరు. కానీ ఐదేళ్ళు దాటిన తర్వాత మాత్రం తప్పనిసరిగా అప్డేట్ చేయించాలి. అలాగే పదిహేను ఏళ్ళు వచ్చాక కూడా చేయించాలి. ఇలా ఎందుకంటే ఎదిగే పిల్లల్లో మార్పులు ఎక్కువ ఉంటాయి, ముఖం కూడా చాలా మారుతుంది. పదిహేను ఏళ్ళు తర్వాత చేసిన అప్డేటు లైఫ్ లాగ్ ఉంటుంది. అయినప్పటికీ కావాలంటే ఎప్పుడైనా అప్డేట్ చేసుకోవచ్చు. అప్పుడు మాత్రం ఇలా చేసేందుకు వంద రూపాయలు తీసుకుంటారు. సో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం కూడా ఈ ఏర్పాట్లు చేసింది. ఐదో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు, తిరిగి పన్నెండో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. సున్నా నుంచి ఆరు సంవత్సరాల పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లల బర్త్ సర్టిఫికెట్ తీసుకుని వెళ్ళాలి. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక ఆధార్ శిబిరాల్లో సర్టిఫికెట్ చూపించి అప్డేట్ చేయించుకోవచ్చు. విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి వంటి ప్రధాన నగరాల్లో ఆధార్ కేంద్రాలు ఉన్నాయి. అలాగే గ్రామంలోని పోస్టాఫీసు, మీ సేవా కేంద్రాల్లో కూడా ఇది చేసుకోవచ్చు. తల్లిదండ్రులు తమ ఆధార్ కార్డులు కూడా తీసుకువెళ్ళాలి, మర్చిపోవద్దు. లేదంటే మళ్ళీ మళ్ళీ తిరగాల్సి వస్తుంది.
సో ఈ అప్డేటు పూర్తిగా ఉచితం, అందువల్ల మనీ చెల్లించాల్సిన అవసరం ఉండదు. దీనికి అయ్యే ఖర్చులను కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రాల ప్రభుత్వాలు పెట్టుకుంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది వదులుకోవద్దు. ఎందుకంటే ఇది చేయించుకోకపోతే భవిష్యత్తులో పిల్లలు చాలా రకాలుగా ఇబ్బందులు పడతారు. వారికి బ్యాంకుల్లో అకౌంట్ తెరవాలన్నా, ప్రభుత్వం సబ్సిడీలు రావాలన్నా, లేక ఇంకేమైనా గుర్తింపు కార్డులు కావాలన్నా ఆధార్ కార్డు అప్డేట్ అయ్యి ఉండాలి. లేదంటే ప్రయోజనాలు పొందలేకపోవచ్చు. ఏది ఏమైనా ఈ పని తప్పనిసరిగా చేయించండి. ఐదో తేదీ అంటే సోమవారం. సాధారణంగా మనకు సోమవారం చాలా పనులు ఉంటాయి. అందువల్ల ఆ రోజు కుదరకపోయినా వీలైతే మరో రోజు చేయించుకోండి. ఇప్పుడే ఈ విషయాన్ని మీ షెడ్యూల్ లిస్టులో రాసి పెట్టుకోండి, అప్పుడు మర్చిపోకుండా పూర్తి చేసుకోగలం. సో మనకు రేపటి నుంచి అంటే మే ఐదో తేదీ నుండి ఎనిమిదో తేదీ వరకు, అలాగే మళ్ళీ పన్నెండో తేదీ నుండి పదిహేనో తేదీ వరకు ఉచితంగా ఆధార్ కార్డు అప్డేట్ చేస్తున్నారు. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.